सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मालयां देवी सा मां पातु।
అక్షరభ్యాసానికి నువ్వు ఆ ఇప్పుడు కాసిరెడ్డి నాయన ఉన్నాడు కదా, ఇదంతా కూడా వేసే వేస్తామన్నారు మొత్తం కాసిరెడ్డి నాయన ఆశ్రమం వాళ్ళు. గత పాలకులు కాలకులు చే ఆ, నిర్లక్ష్యం వల్లనే అమ్మవారి టెంపుల్ కు ఈ దుస్థితి. నేను ఏ విధంగా అయితే ప్రారంభించి ప్ర- భక్తులకు అంకితం చేశానో ఎలాగైతే ఉందో అదా తదంగా ఉంది. అంటే పదహైదు సంవత్సరాలుగా ఏ పాలకుడు పట్టించుకోలే అమ్మవారిని. ఈ రోజు దత్తత చేయడానికి వాళ్ళెవరు, తీసుకుపోవడానికి అమ్మ ఎవరు? ఆ అమ్మ ఈ ఈ యొక్క విశిష్టత ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలకు ప్రతీక. దత్తి దత్తత చేయాలంటే ఈ ప్రాంత ప్రజలు వాళ్ళు ఏమన్నా చేతగాని వాళ్ళ, లేకుంటే సంఘ సంస్థలు లేరా? శ్రీశైలం టెంపుల్ సంబంధించిన దత్తతగా ఏదైతే ఇచ్చారో ఇక్కడ ప- ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుండి ఎస్సీలు, బీసీలు, సెంచులు ఈ అమ్మవారిని కాపాడినారు. వాళ్ళని ఈ రోజు రోడ్డు మీద వేశారు. అలాగే ఆమెకు సేవ చేస్తున్నటువంటి ధార్మికమైనటువంటి బ్రాహ్మణత్వం వాళ్ళని రోడ్డు మీద వేశారు. ఏంది ఇది? ఇది కరెక్ట్ కాదు. ఎండోమెంట్ అనేది ఎప్పుడైనా ఎండోమెంట్ ఎక్కడైతే ఆ ము- కానుకలు ఉంటాయి, ఎక్కువ వస్తాయో అక్కడ ఎండోమెంట్ వస్తుంది, కుండి ఉండి. కాబట్టి ఈ- దాన్ని మరొకసారి పునరాలోచించాలి. ఒకవేళ ఆలోచించకపోతే భవిష్యత్ ప్రణాళిక నేను ప్రకటిస్తా నా ప్రజల తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున అమ్మవారి ఆశీస్సులతో. ఈ ఖచ్చితంగా అమ్మవారికి స్వయం ప్రతిపత్తి కల్పించే బాధ్యత నా నా భుజస్కంధాల మీద వేసుకుంటాను నేను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.